వేల రూపాయల్లో పెట్టుబడి పెట్టడమే కాక ఎరువుల కోసం రాత్రింబవళ్లు పడిగాపులు కాసి కంటికి రెప్పలా కాపాడుకున్న వరి పంట చేతికొచ్చే దశలో తుఫాన్ ఆగమాగం చేసింది. కోతలను వాయిదా వేద్దామంటే గింజలు రాలిపోయే అవకాశం ఉండడంతో రైతులు దిక్కుతోచని స్థితి ఎదుర్కొంటున్నారు. భారీ వర్షంతో పొలాలన్నీ బురదమయం కాగా కొందరు రైతులు హార్వెస్టర్లతో కోయిస్తున్నారు. ఫలితంగా ఎకరాకు రెండు వేల ఐదు వందల మేర అదనపు భారం పడుతోందని వాపోతున్నారు. ఇక తుఫాను ప్రభావంతో ఖమ్మం జిల్లాలో రైతన్నల పరిస్థితి దారుణంగా మారింది. ఖమ్మం జిల్లాలోని జలాశయాల్లో సమృద్ధిగా నీరు ఉండడంతో ఈసారి అంచనాలకు మించి పంటలు సాగయ్యాయి. అత్యధికంగా రైతులు మూడు లక్షలకు పైగా ఎకరాల్లో వరి సాగు చేశారు. ప్రభుత్వ కేంద్రాల్లో మద్దతు ధర దక్కడమే కాక సన్నధాన్యమైతే క్వింటాకు ఐదు వందల బోనస్ వస్తుందని ఆశించారు. ఈ మేరకు సాగర్ ఆయకట్టుగా ఉన్న పాలేరు, సత్తుపల్లి వ్యవసాయ డివిజన్లలో ముందుగా వరి చేతికొచ్చింది. అదే సమయంలో మొంథా తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు కురవగా రైతుల ఆశలు అడియాసలయ్యాయి. తుఫాన్ కారణంగా కురిసిన వర్షాలతో పొలాలు బురదమయంగా బురదమయంగా మారాయి. ప్రభుత్వం వెంటనే తమను ఆర్థికంగా ఆదుకోవాలని రైతన్నలు కోరుతున్నారు.
గ్రామం సత్తుపల్లి మండలం, ఖమ్మం జిల్లా. మాది బేతుపల్లి. నేను కౌలు రైతుని. ఒక ఇరవై ఎకరాలు వేసాను. వేస్తే అది వరకు టైర్ల మిషన్ కోసినందుకు పద్దెనిమిది వందలు పదహారు వందల లోపల పడేది. ఇప్పుడు ఎకరానికి వచ్చి ఆరు వేలు ఎనిమిది వేలు రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ, గేదెలకు కూడా పరిస్థితి లేకుండా మేత పోయింది. ఆ, అదనంగా ఖర్చు అవడం, ఈ వానకాలం వారణ వల్ల, ఈ మొక్క రావడం వల్ల బాగా ఇబ్బంది పడ్డాం. ఆ, అది లాసు. ఈ ఆర ఆరపోవడం కారణం వల్ల ఈ కూలోళ్ళ ఖర్చులు కానీ అన్ని రకాలుగా రైతు మీద భారం పడిపోయింది.
మొత్తం కలిసి ఎకరానికి నలభై వేలు ఖర్చు అయింది దీనికి పంటకైతే మొత్తం దమ్ము ఖర్చు సహా మొత్తం ఇది. ఆ, మరి ఇది ఇక ఇప్పుడు ఇప్పుడు ఎకరానికి పది పదిహేను వేలు ఖర్చు అయింది ఇప్పుడు మొత్తం. అసలు దాని దానికే సరిపోతుంది. అది ఆ రకంగా ఉంది ఇది పరిస్థితి.
దేని వల్ల వచ్చింది ఈ సమస్య అంతా?
ఈ సమస్య ఈ తుఫాను వల్ల వచ్చింది. ఇది తుఫాను వచ్చి మామూలుగా సాతం ఇది సారా బీభత్సం చేసేసింది ఇది. అది దాన్ని బట్టే వచ్చేసింది ఇది అంతా కాకు. ఆ వచ్చినాయండి. ఒక ఒక నెలల్లో మొక్కలు రాకుండా ఎందుకుంటే మొక్కలు నెలల్లో ఉంటాయి.
ఐదు ఎకరాల్లో పన్నెండు ఎకరాలు పెట్టాము. సగం ట్రాకోడికి సగం రైతు ఇచ్చారు. ఈ ఆకాశ వర్షాల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. పట్టాలు లేవు. పట్టాలు అద్దె తెచ్చుకుంటే అద్దె చాలా అయిపోతుంది.
వర్షాల వల్ల ప్రధానంగా మీకు వచ్చే నష్టం ఏంటంటే ఎట్లా
మరి ఒడ్లు బయటికి రాక ఇబ్బంది పడుతున్నాం. అక్కడ మళ్ళలో తడిసి ఇదైపోయి ఆ మొక్కలు వచ్చేసి నానా ఇబ్బందులు పాలవుతున్నాం.
మేము కౌలుకి వేస్తాం చూడండి, పది ఎకరాలు వేసాం. అయితే అట అంటే మామూలుగా టైర్ల మిషన్ తిరుగుతున్నాయండి. ఈ అకాల వర్షాల వల్ల ఏ ట్యాగ్ పెట్టే పరిస్థితి కనపడదు. అయితే బాగా అవి కూడా కోసుకొచ్చి కోసి ఈడ పోయాలంటే మొక్కలు కూడా ఎక్కువ వచ్చినాయండి. ఆ తర్వాత ఎకరానికి పదివేలు దగ్గరగా మిషన్కి కట్టాల్సి వచ్చిందండి. బాగా ఇబ్బందిలో ఉన్నామండి. అయితే మాకు ఈ వర్షాల వల్లే వచ్చినాయండి.
మీకు నష్టం దేని వల్ల వచ్చింది?
వర్షాల వల్ల నష్టం వచ్చింది.